ఉపాధ్యాయులే రేపటి తరాలకు మార్గనిర్దేశకులని నిజామాబాద్ అర్బన్ రూరల్ ఎమ్మెల్యే సూర్యనారాయణ, భూపతి రెడ్డి వెల్లడించారు. నిజామాబాద్లోని ఓ ఫంక్షన్ హాల్లో Telangana recognised school management association ఆధ్వర్యంలో జిల్లాలోని నూట ఇరవై ఐదు మంది ఉత్తమ టీచర్లకు అవార్డులు అందించారు. గురువులు ఉత్తమ ప్రతిభ కనబరచడంతోనే మంచి ఫలితాలు వెలువడుతున్నాయని శాసనసభ్యులు తెలిపారు. రాష్ట్రంలో అక్షరాస్యత ముప్పై నుంచి డెబ్బై శాతానికి పెరగడంలో ప్రైవేటు పాఠశాలలు కీలక భూమిక పోషించాయని ట్రస్మా రాష్ట్ర సలహాదారుడు యాదగిరి శేఖర్ వివరించారు. విద్యార్థుల డ్రాపౌట్లు తగ్గించి విద్యార్థులను చదువు వైపు మళ్లించిన ఉపాధ్యాయులకు ఏటా అవార్డులు అందిస్తామని వెల్లడించారు.
డాక్టరు ఇంకో డాక్టర్ని తయారు చేస్తారో లేదో నాకు తెలియదు. యాజ్ వెల్ యాజ్ ఒక న్యాయవాది ఇంకొక న్యాయవాదిని తయారు చేయడం అందులో సందేహం లేదు. ఇంకొక ఇంజనీర్ ఇంకొక ఇంజనీర్ని తయారు చేస్తాడనేది నాకు తెలియదు. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి మూడు ప్రొఫెషన్స్ని తయారు చేసేది ఒక డాక్టర్ కానివ్వండి, ఒక ఇంజనీర్ కానివ్వండి, ఒక న్యాయవాదిని కానీ, వీళ్ళందరినీ తయారు చేసే ఒక టీచర్ మాత్రమే. సో నిజ రేపటి రేపటి ఒక మంచి తరాన్ని తయారు చేయాలన్న అది ఒక టీచర్ వల్ల అవుతుంది. అట్లాంటి టీచర్ పదవిలో ఉన్న నాకు ఈ అవార్డు రావడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది.